కూడా సేవా సమాజం నుంచి చిల్డ్రన్ హోమ్ నుంచి వచ్చాము. వీళ్ళందరూ కూడా ఒక ఎన్విరాన్మెంట్ ఒక చిన్న skit చేయాలనుకుంటున్నారు. కొంచెం ఓపికగా అందరూ చూడండి. Thank you. చెట్టు, నేను గాలిలో నాట్యం చేస్తాను. నేను మీకు తినడానికి పళ్ళిస్తాను. అందరికీ ఆక్సిజన్ ద్వారా జీవితాన్ని ఇస్తాను. పిల్లలు నా చుట్టూ ఆడుకుంటారు. వాళ్ళు నవ్వులు విని ఆస్వాదిస్తాను. ఏసీ, ఓయ్ చెట్టు, పక్కకు వెళ్ళు. నేను నీకన్నా ఎక్కువ చల్లదనాన్ని ఇస్తాను. ఈ దుమ్ము ఉండదు, ఏ ఆకులు ఉండవు. నాతో ఉంటే జస్ట్ చిల్. చెట్టు, ఓ ఏసీ, నేను వీళ్లకు నీడనిస్తాను. నీలాగా నాకు స్విచ్ బోర్డులు అవసరం లేదు, కరెంట్ బిల్లు అవసరం లేదు. ఏసీ, కానీ నేను త్వరగా చల్లదనాన్ని ఇవ్వగలను. ఒక్కసారి స్విచ్ ఆన్ చేస్తే చాలు, మీరు వేడినే మర్చిపోతారు. చెట్టు, కానీ నా వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. నీ గాలితో ఆక్సిజన్ ఇవ్వగలవా? నీ వల్ల ఓజోన్ లేయర్ కన్నం పడుతుంది. నీ వల్ల అన్ని నష్టాలే. ఏసీ, కానీ మనుషులందరూ నన్నే కోరుకుంటున్నారు తెలుసా? చెట్టు బాధతో వెళ్ళిపోతుంది. ఇప్పుడు మంచినీటి సరస్సు, అలాగే బిల్డరున వాటర్ బాటిల్ వస్తుంది అపార్ట్మెంట్. మంచినీటి సరస్సు, చెరువులు. నేను మీకు ఒక అద్దం లాగా, ఒక మంచి జీవితం లాగా, ఒక సంగీతం లాంటి దానిని. నేను సంవత్సరాంతం వర్షాల కోసం ఎదురు చూస్తూ ఉంటాను. బిల్డర్, కానీ నువ్వు ఇప్పుడు నేను ఎంతో ఖర్చు పెట్టి కొన్న మంచి స్థలానివి. నేను ఇక్కడ పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కడతాను. వాటర్ బాటిల్ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వస్తుంది. మీరేమీ బాధపడకండి, నేనున్నానుగా శుభ్రంగా. మరియు నేను మీకు ఉన్నప్పుడు ఇలాంటి నదులు మనకెందుకు? చెరువు, ఒకసారి నేను మీకు ఫ్రీగా దాహం తీర్చాను, కానీ ఇప్పుడు మీరు నన్ను కొనుక్కోవాలని చూస్తున్నారు. చాలా బాధాకరంగా ఉంది అని బాధపడుతుంది, వెళ్ళిపోతుంది. నెక్స్ట్, సూర్యుడు ట్యూబ్ లైట్ కోసం. సూర్యుడు, నేను ప్రతిరోజు ప్రకాశిస్తాను. అసలు ఖర్చే ఉండదు నాతో. నేను మీకు ఎన్నో విధాలుగా ఉపయోగపడతాను. ట్యూబ్ లైట్, కానీ నేను రాత్రిపూట కూడా ప్రకాశించగలను. నేను చాలా బ్రైట్ గా ఉంటాను. ఉదయం కోసం ఎందుకు వెయిట్ చేయడం? చక్కగా చిటికలో లైట్ ఆన్ చేయండి.
సన్లైట్, అయినా సరే మీరు అన్ని కిటికీలు క్లోజ్ చేసుకుని నన్ను రానివ్వకుండా ఆపితే మీకే నష్టం. ట్యూబ్ లైట్, సూర్యుడు, నువ్వు సాయంత్రం 6 గంటలకే అయితే వెళ్ళిపోతావు, మర్చిపోయావా? నేను మాత్రం 24 గంటలు ఉంటాను. సూర్యుడు, కానీ నేను లేకుండా నువ్వు లేవు. నన్ను అంత తేలికగా తీసుకోకు. నేను మీకు జీవితాన్ని ఇస్తానని మర్చిపోకు. ట్యూబ్ లైట్, నీకో విషయం తెలుసా? నువ్వెంత చెప్పినా మనుషులందరూ నన్నే కోరుకుంటారు. ఎందుకంటే నీతో ఉంటే ఎంతో వేడి కాబట్టి. బాధపడుతూ వెళ్ళిపోతారు. సో ఇప్పుడు నేను ఏం కంక్లూడ్ చేయాలనుకుంటున్నానంటే, దేవుడిచ్చిన ఈ పంచభూతాలు ఉన్నాయి కదా, భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి, వీటన్నిటినీ కూడా మనిషి ఎప్పుడూ పాడు చేయకూడదు. పాడు చేస్తే ఏమొస్తుంది? ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు ఉంటాయి చూడండి, అవే వస్తాయి. కాబట్టి మన దేవుడు ఇచ్చినవి ఎప్పుడూ కూడా మనం పాడు చేయాలని చూడకూడదు. లేదంటే మనిషి మనుగడికి చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం మొక్కలు నాటుదాం, మన పర్యావరణాన్ని మనమే కాపాడుకుందాం.
చాలా బాగా చెప్పారు పిల్లలు.